తీసుకోవడం అయితే
యాంటీస్ అని ఉండరు బ్రో. నా ప్రకారంగా వాళ్ళు వాళ్ళ ఫేవరెట్ సపోర్ట్ చేస్తారు. సో అది కొంచెం నాకు యాంటీగా అంటే వాళ్ళకి నేను వాళ్ళ సపోర్టర్స్ని కొంచెం గొడవ చేసినప్పుడు వాళ్ళకి నా నేను బ్యాడ్ కనిపిస్తా.
వాళ్ళకు ట్యాంక్ శాలరీ వస్తుంది, మనకు రాదు.
బట్ వాళ్ళకి నేనేం చెప్పాను, అది నాతో పాటు ఒక టెన్ డేస్ ఉంటే వాళ్ళ వాళ్ళకి నేనే ఫేవరెట్ అయిపోతా తర్వాత.
అన్న పెళ్ళి ఎప్పుడన్నా?
పోయి చూడరయ్యా దండం పెడతా.
అదే వర్డ్స్ ఆలోచిస్తున్నా.
అన్న పెళ్ళి పెళ్ళి ఎప్పుడన్నా?
ఫస్ట్ దీనికి దీనికి చెప్తా. నేను bigg boss ఇంటికి వెళ్ళినప్పుడు నేను అనుకున్న ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ ఉంటా, తర్వాత బయటకు వస్తా అని.
తర్వాత పిల్లలు ఎప్పుడు అంటాడు వీడు. ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందిరా.
ప్రతి వారం నామినేట్ అయినప్పుడు ఒక్కొక్కసారి సేవ్ సేవ్ అవుతూ వచ్చినప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే బిగ్ bigg boss ఇంటికి నేనే రాజా అలా అనిపించింది నాకు. ఆ ఫీలింగ్ ఇచ్చారు నన్ను సేవ్ చేసి. సో నన్ను సేవ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటా చెప్పొచ్చు. Because నాకు ఇంత ప్రేమ దొరుకుతుందంటే అది వాళ్ళు నన్ను సేవ్ చేసినందుకే నేను ఇక్కడ కూర్చున్నా. సో దమ్ము అనే వర్డ్ అక్కడ వచ్చింది కదా నా సైడ్. సో నాకు దమ్ము bigg boss ఇంట్లో దొరికింది నా ఫ్యాన్స్ వల్ల, నాకు ఓట్ చేసిన ఆడియన్స్ వల్ల. టన్నులు టన్నుల దమ్ము వాళ్ళు పంపిస్తున్నారు బయట నుంచి. సో నేను అక్కడ పంచుతున్నా వాళ్ళకి.
బాగా ఎమోషనల్ కొన్ని ఎమోషనల్ అయిన పాయింట్స్.
ఎమోషనలా? ఎమోషనల్ రీసెంట్గా మెగా చీఫ్స్ ఓడిపోయాను కదా, ఆ టైంలో చాలా ఎమోషనల్ అయినా. ఎందుకంటే అంతవరకు చీఫ్ ఓకే చీఫ్ అయితే బాగుంటుంది అనుకున్నా, నాకెందుకులే చీఫ్, నేనే bigg boss ఇంటి చీఫ్ అని ఉన్నా అక్కడ కూర్చొని. బట్ తర్వాత నా ఫ్రెండ్ వచ్చి, నా ఫ్యామిలీ వీక్లో వచ్చి చెప్పారు, ఫ్యాన్స్ చీఫ్ అవ్వాలని కోరుకుంటున్నారు, వాళ్ళ కోసమైనా చీఫ్ అవ్వాలి అని చెప్పారు. సో అప్పుడు అప్పుడు నేను గట్టిగా అనుకున్నా చీఫ్ అవ్వాలి, ఈ వీక్ ఎలాగైనా చీఫ్ అవ్వాలి అనుకున్నా. బాగా ఆడినా. బట్ లాస్ట్లో లాస్ట్లో నేను ఆ బ్యాలెన్స్ గేమ్లో లెఫ్ట్ లెగ్ పెట్టిన బ్యాలెన్స్ చేయడానికి, రైట్ లెగ్ పెట్టకుండా. సో నాకు అది స్ట్రాటజీ పరంగా రాంగ్ అనిపించింది ఆ టైంలో. దానికి డిసప్పాయింట్ అయినా అండ్ నిఖిల్ వాళ్ళు సపోర్ట్ చేశారు నాకు ఆ టైంలో, చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు డిసప్పాయింట్ చేసిన, ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసిన. సో నాకు ఆ టైంలో చాలా ఎమోషనల్ ఫీల్ అయింది. ఆ టైం ఫస్ట్ టైం నేను ఏడ్చిన అనుకోండి bigg boss ఇంట్లో. అది నాకు చాలా ఎమోషనల్ మూమెంట్ అంటే అది ఆ టైం.
అన్న మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారో ఆడియన్స్కి చెప్పనా నేను ఒక మాట. మీరు ఏదైనా నామినేషన్ టైంలో ఏమైనా ఇష్యూ వచ్చినా, ఎక్కడ ఏమైనా ఇష్యూ వస్తే అక్కడితో సాల్వ్ అయిన తర్వాత మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ అక్కడ మీరు దాన్ని దాని గురించి మాట్లాడలేరు చూడు, అక్కడ మీరు సేవ్ అయ్యారు, ఎన్ని రోజులు మీరు ట్రావెల్ అయ్యారు. అగ్రెషన్ కొంచెం తగ్గించుంటే ఫైనల్ దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉండేదేమో అనిపించింది భయ్యా.
నా క్యారెక్టర్ నేను తగ్గి.
బ్రో, ఫైనల్కి వెళ్ళకపోయినా పర్లేదు.
అంటే మీకు మైనస్ ఏవేవైనా అంటే మీరు bigg boss అడిగినప్పుడు మనం bigg boss హౌస్లో వెళ్ళింది ఒక కాంపిటీటర్గా, కాంపిటీటర్ అని మర్చిపోయి ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చారు. నువ్వు ఫ్రెండ్కి గెలవాలంటే బయట నుంచి సపోర్ట్ చేయాలి, కానీ ఒక కాంపిటీటర్గా ఉన్నప్పుడు సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదుగా.
ఆ, నేను ఫ్రెండ్ని సపోర్ట్ చేసిన, బట్ నాతో ఉన్నప్పుడు నిఖిల్ నాతో ఆడినప్పుడు నేను నిఖిల్ సపోర్ట్ చేయాలి, నేను నేకే నాకే సపోర్ట్ చేస్తా. మీరు గేమ్లో చూసుంటారు, ఆ డిస్క్ గేమ్లో కూడా రీసెంట్గా డిస్క్ గేమ్ కూడా జరిగింది కదా. నాతో ఆడినప్పుడు నేను నాకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తా. నేను లేనంటే ఆ టైంలో నా ఫ్రెండ్ గెలవాలని కోరుకుంటున్నాను.